సో మీరు అంటున్నారు తుఫాన్ అని, బట్ ఇప్పుడు తుఫాన్ కాదు, భూకంపం వచ్చే సిచ్యువేషన్స్ కనబడుతూ ఉన్నాయి. కవిత వ్యవహారం ఇప్పుడు రాష్ట్ర రాజకీయాల్లో కీలక మార్పులు తిరగబోయేటువంటి అవకాశాలు కనబడుతూ ఉన్నాయి. మీకున్నటువంటి సన్నిహిత్యంలో మరి నిజంగానే కవిత పార్టీ వీడేటువంటి అవకాశాలు ఉన్నాయా? ఒక స్టేట్మెంట్ అయితే చెప్తా ఉంది ఓపెన్గా, కేసీఆర్ brs నాయకుడు, నేను brs పార్టీలో ఉంటా, కేసీఆర్ మా నాయకుడు అన్నటువంటి మాట చెప్తా ఉన్నారు. బట్ టార్గెట్ డైరెక్ట్గా కూడా కేటీఆర్ని చేయకుండా కేటీఆర్ని ఇండైరెక్ట్గా చేసే టార్గెట్ చేస్తూ ఉన్నారు.
అంటే కామన్గా సాధారణంగా ఏ కుటుంబంలో అయినా కొంచెం అలక పూనుకునుడు ఇవన్నీ కామన్. ఈ మనస్పర్ధలు వచ్చుడు, లేకుంటే అభిప్రాయ భేదాలు వచ్చుడు ఏ కుటుంబంలో అయినా కామన్. కేసీఆర్ గారు తెలంగాణను ఎంత కష్టపడి సాధించిన వ్యక్తో మీ అందరికీ తెలుసు. నో డౌట్ వారు దేవుడే, తెలంగాణ ప్రజలకైనా brs party కార్యకర్తలకైనా ఎవరికైనా వారి కుటుంబానికైనా వారి దేవుడే. కేసీఆర్ గారు అనుకుంటే ఈ ఈ తుఫాన్ ఒక పెద్ద విషయం కాదు. ఎందుకంటే సా తెలంగాణనే సాధించుకున్న నేతకు ఇది పెద్ద విషయం కాదు. మరి వారు ఎట్లా రియాక్ట్ అవుతారు అన్నది మనకు తెలియదు, వేచి చూడాల్సిందే.
ఓకే.
వారి నిర్ణయమే మా అందరికీ శిరోధార్యం. ఎక్కడైనా కూడా ఒక ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉన్న ఇద్దరు ఎదవలైనా కూడా కొట్లాటనే వస్తుంది, ఇద్దరు మేధావులైనా కూడా కొట్లాటనే వస్తుంది, ఇద్దరు బలవంతులైనా కూడా కొట్లాటనే వస్తుంది. That is very common, quite natural. మనం ఇప్పటికీ చాలాసార్లు చూసి ఉంటాం. నో డౌట్ ఇక్కడ ఇద్దరు పవర్ఫుల్, రామ్ కేటీ రామారావు గారు కానీ కవిత గారు కానీ, they are two powerful leaders. ఒకరు మహిళగా, ఒకరు కేటీఆర్ గారు వర్కింగ్ ప్రెసిడెంట్గా, ఒకరు జాగృతి అధ్యక్షురాలుగా, ఎమ్మెల్సీగా ఉన్నారు కదా. వీరిద్దరు కూడా పవర్ఫుల్ లీడర్సే, ఇద్దరు కూడా కేసీఆర్ గారి పుత్రులే, అది గుర్తుంచుకోండి. అంటే how powerful they are అన్నదంటే సింహం కడుపులో సింహాలే పుట్టినట్టు పుట్టినారు. సో ఇట్లాంటివి వస్తాయి. దీంట్లో మేము కూడా జడ్జి చేసుడు కూడా మాకు కూడా తెలియదు, ఇంకా ఏం తెలుస్తలేదు. మా ఇద్దరు లీడర్లు బాగుండాలి, మా కేసీఆర్ సార్ బాగుండాలని చెప్పి కోరుకుంటున్నాం. పార్టీ బాగుండాలంటే వీళ్ళందరూ బాగుంటేనే బాగుంటుందని చెప్పి ఆశిస్తున్నాం. అది పెద్ద విషయం ఏం కాదు, రేపు మాపు సర్ది సర్దిమణిపోతుంది. ఇది మీడియా అడ్వర్టైజ్మెంటు, మీడియాల హైపు, మీడియా టీఆర్పీ రావాలని ఇవి ఏదో ఇక న్యూస్ కదండి. కేసీఆర్ గారు ఇంట్లో కుక్కపిల్ల తెచ్చినా కూడా పెద్ద హిస్టరీ హిస్టరీ చేసిండు, ఇది చేస్తారు అంతే ఇక, అది తప్పదు ఇక. Is a star. స్టార్కి చిన్న మరకబడ్డా కూడా చంద్రుడికి ఒక మచ్చ లాంటిది, ఇది పడితే కామన్. ఇది దాని గురించి పెద్ద ఆలోచించాల్సిన అవసరం లేదు. ఒకవేళ కవిత గారు ఏదైనా నిర్ణయం తీసుకున్నా కూడా రావణ్ ఆల్రెడీ చెప్పిండ్రు, it's a democratic party అని. వారు ఏ నిర్ణయం తీసుకున్నా కూడా అది వారి ఇష్టం, వారి సొంత అభిప్రాయం మేరకు ఎవరైనా ఏ నిర్ణయమైనా తీసుకోవచ్చు. ఇద్దరు అన్నదమ్ములే ఆస్తు ఆస్తులు పంచుకోకుండా ఉండకుండా కలిసి ఉండమంటూ ఉంటారా? ఉండరు కదా. ఎక్కడ అన్ని కుటుంబాలు విడిపోతున్నాయి కదా, ఎవరి వాళ్ళు ఎవరు బతుకు వాళ్ళు బతుకుతున్నారు కదా. వారికి అభిప్రాయ భేదం కావచ్చు, లేకుంటే ఇంకేదైనా కావచ్చు, వస్తే వచ్చి ఉండొచ్చు, పెద్ద that is not at all matter.